దసరా నవరాత్రులు శుభకాలం. ఈ తొమ్మిది రోజులు కనకదుర్గమ్మను ఆరాధించడం ద్వారా అనేక శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ కథనం ద్వారా ఆమె అనుగ్రహం పొందేందుకు ఉపయోగపడే నాలుగు సూచనలను తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా నవరాత్రులను ఘనంగా జరుపుతారు. తొమ్మిది రోజులు పాటు అమ్మవారిని భక్తిశ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండున దసరా నవరాత్రులు మొదలై అక్టోబర్ రెండు విజయదశమితో ముగుస్తాయి. దసరా నవరాత్రుల్లో ఖచ్చితంగా వీటిని పాటించేటట్టు చూసుకోండి. వీటిని పాటించడం వలన కనకదుర్గ అనుగ్రహం ఉంటుంది. దసరా నవరాత్రుల వేళ ఏం చేయాలి? వేటివలన శుభ ఫలితాలను పొందవచ్చు? ఇప్పుడు తెలుసుకుందాం. దసరా నవరాత్రుల్లో వీటిని పాటిస్తే ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. దసరా నవరాత్రులలో చేసే పూజ చాలా విశేషమైనది. దసరా నవరాత్రులు అమ్మవారిని ఆరాధిస్తే జ్ఞానం, సంపద కలుగుతాయి. ఐశ్వర్యం, సంతానం, సంతోషం కూడా మీ వెంటే ఉంటాయి. దసరా నవరాత్రులు ఆకలి, పేదరికం తొలగిపోవడానికి కొన్ని పరిహారాలను పాటిస్తే మంచిది. అదేవిధంగా దసరా సమయంలో చేసే పూజల వలన సకల పాపాలు తొలగిపోతాయి. చేపట్టే పనిలో విజయం కలగాలన్నా ధైర్యం, శక్తి, యుక్తులు కలగాలన్నా దసరా వేళ కొన్ని పాటిస్తే మంచిది. మరి ఏం పాటించాలి? వీటిని ఆచరించడం వలన ఆ పుణ్య ఫలితం ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఒకటి. సాయంత్రం పూట దీపారాధన చేయండి. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి సాయంత్రం పూట దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన ప్రతికూల శక్తి తొలగిపోతుంది, సానుకూల శక్తి కలుగుతుంది. సుఖశాంతులు కూడా ఉంటాయి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ఇష్టమైన తొమ్మిది రకాల నైవేద్యాలను సమర్పించాలి. ఇలా చేయడం వలన సకల శుభాలు కలుగుతాయి. మూడు. లలిత సహస్రనామం పఠించండి. దసరా నవరాత్రుల్లో ఉదయం, సాయంత్రం లలితా సహస్రనామం పఠించండి. ఇలా చేయడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. దసరా నవరాత్రుల్లో మహిళలను గౌరవించాలి. మహిళలను, కన్యలను గౌరవించే వారికి పసుపు, కుంకుమలు, కొత్త బట్టలను సమర్పించండి. ఇలా చేస్తే అమ్మవారి ఆశీర్వాదాలు లభిస్తాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. దసరా నవరాత్రుల్లో ఈ సూచనలను పాటించడం ద్వారా కనకదుర్గమ్మ అనుగ్రహంతో సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం, సంతానం, సంతోషం లభిస్తాయి. భక్తితో ఆచరించండి.